So hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి మనం కొత్త లొకేషన్కి అయితే వచ్చినాం ఈరోజు. సో ఒక బ్రదర్ అయితే చెప్తే మనమైతే చాలా దూరం అయితే వచ్చేసినాము. ఈరోజు 70 కిలోమీటర్స్ అయితే వచ్చినాము కొత్త లొకేషన్ దగ్గరికి అయితే. సో ఈరోజు వచ్చేసి నేను ఇంతకుముందు మన వీడియోలో వచ్చాడు ఈ బ్రదర్, మన బ్రదరు మన ఊరే. సో మా తమ్ముళ్ళు అంటాడు. సో ఇద్దరం కలిసి అయితే ఈరోజు ఫిషింగ్ అయితే వచ్చినాము. సో మనం ఆడేది ఫిష్ ఫీడర్తోనే కదా, మనం ఎక్కడికి వెళ్ళినా ఫిష్ ఫీడర్తోనే ఫిషింగ్ అయితే చేసేది. అండ్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కూడా మొబైల్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. టైం పాస్ ఈ మధ్య 1-2 పీసులని ఫోన్ చేస్తున్నారు. దయచేసి 1-2 వాళ్ళు చేయకండి. మినిమం తీసుకుంటే 4 పీసెస్ తీసుకోండి. మీకు ఒకటి వచ్చేసి 110 రూపీస్ పడుతుంది అది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 100 రూపీస్ పడుతుంది. కానీ మినిమం 4 పీసెస్ తీసుకుంటేనే పంపించగలుగుతాను. సో అంతేగాని 1-2 మాత్రం దయచేసి అడగకండి, నా టైం వేస్ట్ చేయకండి, మీ టైం వేస్ట్ చేయకండి. సో ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ముందు పేమెంట్ చేసిన తర్వాతనే పార్సల్ అనేది పంపిస్తాను. నా పైన నమ్మకం ఉంటే తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు, లేదు డౌట్గా ఉందంటే నో ప్రాబ్లం, ఎవరు బుక్ చేసిన అవసరం కూడా లేదు మనకు. ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్, చూద్దాం ఈరోజు అయితే మీకు ఫిషింగ్ అయితే చూపిస్తాను. ఫిష్ ఫీడర్కి ఏ విధంగా పిండి పెట్టాలి ఏంటనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. అండ్ ఫిషెస్ పడాలని మీరు కూడా కోరుకోండి ఈరోజు అయితే. సో ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఇదే ఫ్రెండ్స్, ఇదే స్పాట్ వచ్చేసి అయితే. సో స్పాట్ అయితే సూపర్గా ఉంది, బండలు ఉంది, మంచిగా ఆడుకునేకైతే ప్లేస్ అయితే సూపర్ ఉంది. కానీ పడతాయి పడతాయి అనేది చూడాలి చేపలు అయితే. ఓకేనా. వచ్చేసి ఫిష్ ఫీడరు. ఇప్పుడు మా బ్రదర్ వచ్చేసి ఫిష్ ఫీడర్కు పిండి పెడతాడు చూడండి. సో ఇదే ఫీడర్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీకు ఆల్ ఇండియా అయితే డెలివరీ కూడా చేయగలుగుతాను. సో మన మొబైల్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను చూడండి, ఆ నెంబర్కి కాల్ చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. ఇప్పుడు మీకు పిండి ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా హుక్స్ అనేది దానికి పెట్టాలని చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇది బెయిట్ వచ్చేసి ఇది ఎప్పుడు చెప్పే బెయిటే మీకు, దానిలో వీడియోలో మీకు డిస్ప్లే పైన ఇస్తాను చూడండి, డిస్ప్లే పైన ఇస్తాను మేము ఏమేమి ఐటమ్ వాడతాం దీంట్లో అనేది. ఒకసారి పిండి పెడతాడు చూడండి మా బ్రదర్ కూడా అయితే మీకు చూపిస్తాను. స్ప్రింగ్ లోపలికి పోయే విధంగా అయితే పెట్టుకోవాలి బెయిట్ అనేది. ఫ్రెండ్స్, ఇవే వచ్చేసి పాపప్స్ మనం ఫీడర్కి పెట్టేవి. ఇవి మీకు 10 రూపీస్ ప్యాకెట్ లేడీస్ ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది. ఇవి వచ్చేసి పాపప్స్ బాల్స్. సో ఇవే మనం యూజ్ చేసేది అయితే. ఇప్పుడు ఒకసారి ఉక్కుకి ఏ విధంగా పెట్టాలో మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా ఉక్కుకు వచ్చేసి రెండు రెండు పాపప్స్ అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇదే విధంగా మూడింటికి ఇదే విధంగా పెట్టుకోవాలి పాపప్స్ అనేటివి మనము. మిగతా రెండింటికి కూడా సేమ్ ఈ విధంగా అనేది పెట్టుకోవాలి. సో ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు ఫీడర్ పైన జస్ట్ ఇట్లా ప్రెస్ చేయాలి దాన్ని. జస్ట్ కొద్దిగా ప్రెస్ చేసి ఈ ప్రెస్ చేసిన తర్వాత దీనిపైన కొద్దిగా పిండి పెట్టుకోవాలి. ఎందుకంటే కొన్నిసార్లు వాటర్లో విసిరినప్పుడు ఏమవుతుందంటే ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది పాపప్స్ అంటే. మీకు పర్మనెంట్ పాపప్స్తో పోలిస్తే ఇవి వచ్చేసి మీకు రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటాయి. మీరు కావాలంటే
ఒక కొంచెం లైన్లో ఉండు.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఫిష్ ఇది. ఒక 2-3 ఫిష్లు తప్పించుకోపోయంగా దాని తర్వాత పడ్డది ఇది ఫస్ట్ ఫిష్ అయితే. ఇంతకుముందు పడ్డాయి కానీ పెద్దవి లాగినాయి, సో తప్పించుకుని వెళ్ళిపోయినాయి, అంటే ఉక్కు ఊడిపోయింది. ఇదైతే ఫస్ట్ది, చూద్దాం ఇంకా.
ఫ్రెండ్స్, ఇంతకు ముందు కూడా రెండు మిస్ అయినాయి కదా, ఈ విధంగానే మిస్ అయినాయి చూడండి. ఇలా చీల్చుకపోయి దాని ప్రెషర్ వల్ల చీల్చుకపోయి ఉక్కు కొనాకు వచ్చేసింది ఆల్మోస్ట్. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం ప్రెషర్ అంటే ఉక్కు కూడా ఇది కూడా ఊడిపోవు 100%. ఇక్కడ బండ ఉంది, ఇది కూడా చిన్న సైజే.
ఫ్రెండ్స్, చాలాసేపటి తర్వాత రెడ్ రావు, ఇప్పటిదాకా అన్ని బ్లాక్ రావులే పడుతున్నాయి చిన్న చిన్నవి. ఇప్పుడు ఫస్ట్ రెడ్ది అయితే ఇప్పుడైతే పడింది రెడ్ది. హుక్ చూడండి కరెక్ట్ ప్లేస్లో అవుతుంది ఒకసారి దీనికి. బ్లాక్ రావు మామూలుగా లేవు అసలు, ఓ రేంజ్లో గుంజుతాయి ఇవి. గుంజడం మాత్రం అది 2 కిలోలు పడ్డాయి అసలు ఆగమాగం చేసిన అంత స్పీడ్ గుంజుతాయి ఇవి. జట్టు స్పీడ్లో గుంజుతాయి అవి. గుంజడం మాత్రం దారుణంగా ఉంటుంది దీని స్పీడు.
చేప రాయి రాయిలాగా ఉంటుంది ఈ చేప. ఈ టైప్ ఆఫ్ చేప అయితే పర్టికులర్గా ఈ ప్లేస్లో. చూడండి ఒకసారి ఎక్కడైంది దీనికి పైన టాప్. దీన్ని తీయాలంటే కూడా భయం అవుతుంది, హుక్కు అంత స్పీడ్గా ఇది చేస్తుంది.
పక్కల ఇంకో ఫీడర్ ఉంది, పక్కల కాలు తొక్కావు అవతల.
అన్ని కేజీ సైజులే పడుతున్నాయి. చూద్దాము, తిన్నికే మాత్రం సూపర్ ఉంటుంది ఇది ఫిష్ అయితే. దీనికైతే పడ్డది ఇంకోటి. దారం చూడండి ఎట్లా అవుతుంది. అది
ఏమైంది?
అసలు ఎంత ఉంది చూడాలి, ఎంత స్పీడ్గా తీసుకోపోతుంది దారాన్ని.
ఓయవ్వా చిన్నగా ఉంది అది.
చూడండి ఇది ఎంత ఉంది, డబ్బాను ఒక రేంజ్లో తిప్పుతుంది, అసలు మామూలుగా తిప్పలేదు. ఉన్నదే ఈ సైజు కదా, డబ్బా ఎంత పెద్దదో పడ్డది అనుకోండి నేను తినడానికి. దీనికి ఉన్నంత అసలు వెరైటీ చేప ఏందో కానీ మస్తు టెంపర్ ఉంటుంది చేపకు, అంత ఈజీగా బయటికి రాదు ఈ చేప మాత్రం పెద్దది పడితే. ఫ్రెండ్స్ ఒకటేసారి రెండు తిరుగుతాయి, ఏది పట్టుకోవాలో కూడా అర్థం కాదు. మావాడు ఒకటి పట్టుకుని నేను ఒకటి పట్టుకున్నాను. దాని నుంచే తీరాలి, దాన్ని పట్టుకో.
ఉక్కేంది ఏ కాడ పెట్టి ఇది గుంజుతా. అక్కడ పెట్టి ఎంకికేటు ఎంకికేటు ఆడ తగ్గులు ఉన్నాయి, ఫీడర్ ఉంది. అక్కడ చూడు, అక్కడ చూడు, కాళ్ళ నిండా తగ్గులైనాయి ఫ్రెండ్స్. జాతర జాతర వేసినవి.
మొత్తం లాగేస్తున్నాయి పడేస్తున్నాయి, లాగేస్తున్నాయి పడేస్తున్నాయి. అసలు డబ్బా నుంచి డబ్బా తీసేసే గ్యాప్ కూడా లేదు, అన్ని చిందర వందర డబ్బాలు.
ఇక డబ్బాలు చూడండి ఒకసారి కనిపిస్తున్నాయి, అక్కడోటి ఇక్కడోటి మొత్తం జాతర జాతర డబ్బాలన్నీ. ఇది చూడు, దీనికి ఇష్టమైన రీతిలో ఇవి పడ్డాయి, అవి ఒకటే గుంజుతున్నాయి. ఇది గుంజని టైం అని ఇస్తాయా లేకుంటే మళ్ళీ డబ్బాలు గుంజుతాయా అది కూడా అర్థమవుతలేదు.
అంత దూరం తీసుకుని
ఇది లారీకి పోయింది, కిలోమీటర్ దూరం పోయింది. దీన్ని ఎప్పుడు గుంజాలి?
బండకి మూతేసి కొట్టుకున్నది అది.
ఎట్లా పోతుంది ఒకసారి నీళ్ళకి మొత్తం మన రాకెట్ పోయినట్టు పోతుంది నీళ్ళకి. కరెక్ట్ టాప్లో అయింది అసలు. ఎట్లయితే ఇంకా పోదు అది, ఎంత కింద మీద నడిచినా పోదు అది. అన్నీ ఇవే సైజులు అసలు పడకమా సైజు అసలు గ్యాప్ లేకుండా పడుతున్నాయి. ఆ డబ్బాలు ఏమో ఒక్కటి కూడా పెట్టనిస్తలేవు, పిండి పెట్టనిస్తలేవు, నీళ్ళు వేయనిస్తలేవు. టైం అంత టైం ఇస్తలేవు మాకు. మొత్తం డబ్బాలన్నీ బయట తగ్గులు మొత్తం. ఇప్పుడు గుంజినా ఇంకోటి కరెంట్ చూపిస్తాను మీకు.
టైం అయితే చూడండి, ఓన్లీ కనిపిస్తుందా 12:33 అవుతుంది.
ఆల్మోస్ట్ మేము వచ్చి ఒక 2 అవర్స్ అవుతుందేమో. అసలు మామూలుగా పడతలేవు ఇవి. వేసింది వేసినట్టు
ముడికొట్టి ముడికొట్టింది.
ఇది అసలు డబ్బాలు మాత్రం తీయనిస్తలేవు, వేయనిస్తలేవు ఇవి. అది తిరుగుతుందా?
నా దగ్గరకు
ఇదిగో తీసుకొని ఎక్కడో పోయింది.
పోయిందా?
ఒకసారి దగ్గరికి ఎండ ఒకసారి చూడండి, డబల్ యాక్షన్ ఎట్లా పడ్డాయి అసలు.
అన్నదమ్ములు పడ్డారు,
ఒకటి నల్లరావు, ఒకటి తెల్లరావు.
కర్రోడు తెల్లోడు, గుత్తంకాయలు.
ఒక్కటేసారి తెల్లది పడ్డది, ఎర్రది పడ్డది, 2 రావులు పడ్డాయి. డబ్బాలు మాత్రం అసలు ఛాన్స్ ఇస్తలేవు. ఇది ఒక్కటే డబ్బా ఇప్పుడు ఉన్నది, మొత్తం పిండే పెట్టాలి. ఒక్క డబ్బా వేసి ఇంకో డబ్బా దగ్గరికి వెళ్ళేసరికి తీసుకుని వెళ్ళిపోతుంది. డబ్బాలు మాత్రం అస్సలు ఆగట్లేదు. నా లైఫ్లో ఫస్ట్ టైం నాకు తెలిసి ఇంత సిచ్యువేషన్ ఫేస్ చేసినట్టు నేను ఫిషింగ్ పట్టేటప్పుడు. ఫ్రెండ్స్ దీన్ని అయితే రిలీజ్ చేస్తున్నా. చిన్నగా ఉంది కదా, చిన్నది వద్దు మనకి, అది ఓకే పర్లేదు కానీ ఇది మరీ చిన్నగా ఉంది.
అదే నా డబ్బా పోతుంది. ఒకటి తీసి కంప్లీట్గా దాన్ని చికెన్లో కూడా ఏనిస్తలేవు.
నడు.
ఇంతసేపు తిరిగి మళ్ళీ సైలెంట్. అదే చూడండి పోతూనే ఉన్నాయి. Okay friends.
చిన్నగా ఉందా?
దీనికి రెండు పడినాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, దీనికి కూడా రెండు ఉన్నాయి చూడండి.
ఓ ఒక్కో ఫీడర్కు రెండు రెండు.
ఆఖరికి వస్తే ఒక్కొక్క ఫీడర్కి రెండు రెండు పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇందాక మా బ్రదర్కి పడినాయి, ఇప్పుడు నాకు పడినాయి. ఎక్కడికో పోతున్నాయి ఇవి.
మొత్తం మామిడికాయ గుత్తుల్లాగా వస్తున్నాయి, మొత్తం మొత్తం అట్లా వస్తున్నాయి బయటికి వచ్చేటప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఒక్కొక్క దానికి రెండు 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 రెండు.
ఒక్క ఫీడర్కి రెండు రెండు పడుతున్నాయి ఏకంగా. ఎట్లా అయిపోయినాయి ఇవి. మన తిలాపియా ఫిషెస్ ఎట్లా తిరుగుతున్నా అట్లా ఉన్నట్టున్నాయి లోపల ఇవి కూడా.
పైకి లేవు కొంచెం హైట్.
ఫీడర్ కూడా ఎట్లా వంగిపోయింది.
అరే కిందికి ఏయ్
ఒకేసారి రెండు రెండు పడుతున్నాయి ఇవి, చిత్ర విచిత్రంగా.
నీళ్ళలో ఒక డబ్బానే ఉందా? లేదు కదా, ఒక్క డబ్బా కూడా లేదు నీళ్ళలో.
లేదు
10 డబ్బాలకు ఇద్దరు కలిసి ఒక్క డబ్బా కూడా నీళ్ళ లేదు. ఒక డబ్బా వేసి ఇంకో డబ్బా పెట్టేలోపు ఈ డబ్బా తీసుకొని పోతుంది.
చికెన్ తెస్తామా. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. ఒక్క డబ్బా కూడా వాటర్ లేదు. ఇప్పుడు ఉన్న పిండి మొత్తం అయిపోగొట్టినాయి ఇదే.
మొత్తం బయటనే ఉన్నాయి డబ్బాలు చూడండి, మొత్తం అసలు ఒక్క డబ్బా ఒక షేప్లో లేదు, మొత్తం బయటనే ఉన్నాయి అన్ని గడపైన డబ్బాలన్నీ.
ఇరుకుతుంది అందులోకి, ఫీడర్ తట్టింది అందులో.
దీని ఎట్లా తీసుకొచ్చి దానిలో ఇరకబెట్టింది జమ్ము చిన్న నాచులాకుందాడా.
నేనైతే ఆల్రెడీ స్నానం చేద్దామని దిగినాను, దిగుతున్నా.
మన బ్రదర్ ఆల్రెడీ ఎండకు తాళలేక ఆల్రెడీ దిగి నీళ్ళలో స్నానం చేస్తున్నాడు. పోయిందా ఉందా ఆయన ఎర్రరావా?
బ్లాక్ చూస్తేనేమో తిరగవు, వీడియో పక్క కంటేనే తిరుగుతాయి.
ఫ్రెండ్స్ దీనికి 2 హుక్స్ పడ్డాయి చూడండి, అందుకే ఇది బలంగా వచ్చింది గుంజేటప్పుడు కూడా. తోకకు పడ్డది. ఇది ఈ షేప్లో వస్తుంది ఇట్లా మంచి.
తీంగ దగ్గర ఇది హుక్స్ కూడా ఏడా రెక్కల కాడ, ఈ రెండు తొక్క కాడ రెక్క కాడ.
ఫ్రెండ్స్ దీనికి ఆల్మోస్ట్ ఎన్ని త్రీ హుక్స్ పడ్డాయి. మూతికి అసలు పడలేదు, మొత్తం రెక్కలకే పడ్డాయి చూడండి. ఏంది వెంకటేష్ పడుతుంది అది. సో ఫ్రెండ్స్ ఈరోజు పడ్డ ఫిషెస్ అయితే చూపిస్తాను. నాకు మా బ్రదర్కి అయితే పడ్డ ఫిషెస్ అయితే మనకు ఆల్మోస్ట్ 3 o'clock అవుతుంది. సో 3 o'clock వచ్చే తొందర అయిపోయింది, పిండిగిన తొందర అయిపోయింది ఈరోజు పడ్డందుకు. ఫిషెస్ అయితే సైజులు చిన్నవి పడ్డాయి కానీ మస్తు పడ్డాయి పడకమైతే. సో చూపిస్తాం మీకు టోటల్ ఫిషెస్. పాస్ చేస్తాను ఏంది. సో ఫ్రెండ్స్ మొత్తం పడ్డ ఫిషెస్ ఈరోజు అయితే మనకి. మొత్తం పడ్డ ఫిషెస్ అయితే ఈరోజు ఎక్కువ మొత్తంలో పట్టాను ఈరోజు అయితే.
అవి మళ్ళీ నీళ్ళలోకి పోతాయి కానీ అది పోతుంది నీళ్ళలోకి ఇలా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఫిషింగ్ అయితే ఇద్దరికి మా బ్రదర్కి వచ్చేసి మామూలుగా పడలేవు ఫిషెస్ అయితే, సూపర్గా పడ్డాయి ఫిషెస్. నాకు తెలిసి ఎప్పుడు చాలా రోజుల తర్వాత ఇన్ని చేపలు ఎప్పుడు పట్టలేదు మేమైతే. సో మొత్తం ఆల్మోస్ట్ ఒక 20 kgs పైనే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
సో ఓకేనా, మీకు కూడా చాలా ఈజీ వేలో ఫిషెస్ అనేది పట్టుకోవచ్చు. జస్ట్ మేము ఏ డబ్బాలు వేసినాం, కూర్చున్నాము, ఆటోమేటిక్ అవే ఫిష్ పడి డబ్బాలు గుంజుకొని వెళ్ళిపోతాయి. సో మీరు కూడా ఈ విధంగా పట్టుకోవాలనుకుంటే ఏం లేదు, మన దగ్గర ఫిష్ ఫీడర్ దొరుకుతుంది కదా, మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా సరే డెలివరీ అనేది చేయగలుగుతాను నేను. సో టైం పాస్ వాళ్ళు కాల్ చేయకండి. అండ్ 1-2 పీసులు పంపాను, మినిమం 4 పీసెస్ తీసుకుంటేనే పంపిస్తాను. సో 1-2 గురించి కాల్ చేయకండి, ఫిష్ ఫీడర్స్ గురించి మినిమం 4 పీసెస్ తీసుకునేటట్లయితేనే కాల్ చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్, సో ఇది ఇవాళ వీడియో అయితే. అండ్ మా బ్రదర్ది కిల్లా విఎల్ ఫిషింగ్ అని ఉంటుంది, ఒకసారి తన ఛానల్ కూడా విజిట్ చేయండి. తను కూడా ఫిషెస్ పడుతుంటాడు, మంచి మంచి ఫిషెస్. సో తన ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేసి తనకు కూడా సపోర్ట్ చేయండి. సో ఆల్మోస్ట్ అన్నీ ఒక కేజీన్నర కేజీ అన్నీ ఇవే సైజులు పడ్డాయి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.